JAMAL KHAN AYURVEDIC YouTube channel చూస్తున్న వారందరికీ కూడా మా జమాల్ ఖాన్ ఆయుర్వేదిక్ వైద్యశాల తరపున అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చెప్పాల్సిన విషయం, ఒక రోగి తను ఎంతో కాలంగా మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ అనేక వైద్యశాలల్లో కూడా తిరిగి అలోపతి మందులు కూడా వాడి విసిగి వేసారిపోయి చివరకు డాక్టర్ జమాల్ ఖాన్ ఆయుర్వేదిక్ వైద్యశాలను సందర్శించి ఆమె అక్కడికి వచ్చి తన సమస్యను జమాల్ ఖాన్ గారితో చెప్పి ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ వనమూలిక వైద్యం మానవాళికి ఎంతో ఉపయోగపడుతుంది అనటానికి నిదర్శనం. భద్రాచలం చెందిన విజయలక్ష్మి అనే ఒక మహిళ తను మోకాళ్ళ నొప్పులతో ఏ పని చేయలేక, నడవలేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి క్రమంలో అనేక హాస్పిటల్లో తిరిగి ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా కానీ తన సమస్య పరిష్కరించబడలేదు. ఇటీవల కాలంలో ఆయుర్వేదిక వైద్యులు జమాల్ ఖాన్ గారి వద్దకు వెళ్ళి తన సమస్యను విన్నవించింది. పూర్తిగా మోకాళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభించి ఇప్పుడు తానే స్వయంగా అన్ని పనులు చేసుకుంటూ తాను మిగతా వారికి ఆదర్శంగా తన యొక్క సమస్య ఈ విధంగా పరిష్కరించబడిందని చెప్పేసి చెబుతూ అనేక మందిని ఆయుర్వేదిక్ హాస్పిటల్కి పంపించి వారికి ఎంతో ఉపయోగకరంగా మారినటువంటి విషయాన్ని ఆమె మాటల్లోనే ఇప్పుడు చూద్దాం.
నా పేరు విజయలక్ష్మి అండి. మాది భద్రాచలం. నా ఐటీడీఏ దగ్గర ఉంటాము. నాకు 2 సంవత్సరాలు మోకాళ్ళ నొప్పులు విపరీతమైన బాధపడేదాన్ని. అసలు అడుగు తీసి అడుగు వేయలేకపోయేదాన్ని. ఎన్ని డాక్టర్లు, ఎంతమంది డాక్టర్ల దగ్గరకు వెళ్ళాను, ఎన్ని చోట్ల తిరిగా, డబ్బులు వదలటమే కానీ తగ్గలేదు. జమాల్ ఖాన్ గారి గురించి చెప్పారు నాకు. చెప్తే ఇక నేను దగ్గరకు వచ్చాను. వస్తే ఆయన మన ఇవన్నీ చూసారు, ఎక్స్రేలు అవన్నీ చూసి అన్నారమ్మా మీరు 6 నెలలు కోర్సు వాడండి, మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి అన్నారు. డాక్టర్ల దగ్గర పోతే అన్నారు మీరు మంచంలో ఉండాల్సిందే, ఒక్కొక్క కాలుకి 4 లక్షలు అవుతుంది, మీ ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చెప్తే మంచంలో ఉండాలన్నారు. అంటే డాక్టర్ గారు అన్నారు మీకు ఆపరేషన్ వద్దు, ఏమొద్దమ్మా, మీరు 6 నెలలు వాడండి, 6 నెలలు వాడితే కంపల్సరీ మీకు తగ్గిపోతుందని చెప్పారు. అంటే 6 నెలలు వాడానండి. 6 నెలలు వాడిన తర్వాత నాకు 5 నెలలకి కొంచెం తగ్గింది. ఇక 5వ నెల చెరిసగం పడ్డ దగ్గర నుంచి పూర్తిగా తగ్గటం మొదలుపెట్టింది. మంచిగా నడవటం, బాగా ఇది అవటం అయింది. నేను కోర్సు మానేసి కూడా 3 సంవత్సరాలు అయింది.
ఈ 3 సంవత్సరాలు ఒక్కరోజు కూడా నాకు మోకాళ్ళ నొప్పి రాలేదు. చాలా హ్యాపీగా ఉన్నాను. మా వాళ్ళందరికీ నేను బాగా ఫేమస్ అయిపోయాను అనమాట. ప్రతి వాళ్ళు నన్ను రావటం, ఎందుకంటే నన్ను చూశారు. నేను డాక్టర్ దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి నాది. అట్లాంటి పరిస్థితిలో, అట్లా అడుగు తీసి అడుగులు పట్టలేని పరిస్థితిలో ఇప్పుడు మంచిగా బాగా యాక్టివ్గా నడవటం, నొప్పులు లేకపోవటం బాగుందండి. మా జమాల్ ఖాన్ గారి దగ్గర మందు మాత్రం చాలా బాగా పనిచేసింది. ఆయన మందులు నాకే కాదు, అందరికీ పనిచేస్తాయి మంచిగా. ఆయన చాలా బాగా చూస్తారు, మంచిగా పనిచేస్తాయి ఆయన మందులు. ఆయన హస్తవాసి కూడా చాలా మంచిదండి అసలు. ఎందుకంటే నన్ను చూసి ఎంతమందోనండి మా వాళ్ళందరూ, నీకెక్కడ ఏమైంది, నన్ను అందరు చూసారు కదా నా పరిస్థితి, నేను ఇంత ఇదిగా ఉంటే వాళ్ళు ఎవరు అసలు నమ్మలేకపోయారు. లేదు ఫలానా అంటే అట్లా నేను చాలా మందిని డాక్టర్ గారి దగ్గరికి పంపించా కూడా. అట్లా వాళ్ళందరికీ కూడా చాలా మందికి నయమైంది.